అందరికీ హాయ్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ అయితే మాకు తెలిసిన అక్క వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం జరుగుతుంది. సో దానికైతే గృహప్రవేశం ఇంకా సత్యనారాయణ పూజ కూడా ఉన్నది. దానికైతే మేము రెడీ అయ్యేసి బయలుదేరుతున్నాం. మా చిన్న చూడండి, పొద్దున్నే రెడీ అయింది. Let's go Prag.
Let's go.
మేమైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. ఇదిగో ఈ కనిపించే ఇల్లే అక్క వాళ్ళది. యాక్చువల్లీ ఇది ఓల్డ్ హౌస్. ఈ ఇల్లు కాదు గృహప్రవేశము. దీని వెనకాల ఇంకొక చిన్న ఇల్లు కట్టిర్రు వాళ్ళు. సో దాంట్లో అయితే గృహప్రవేశం జరుగుతుంది. సో మేము వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ అన్నీ తెప్పించేసి రెడీగా పెట్టేశారు. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసినాము. చేసేసి ఇంకా డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే ఇంకా అయ్యగారు అయితే రాలేదు. సో మేము అయ్యగారు వచ్చేలోపు మిగతా అన్నీ రెడీ చేసుకుందాం అనేసి ఇంకా మొత్తం పనులు అయితే మొదలు పెట్టేసినాము. అప్పటికే 8 అయ్యింది. సో అయ్యగారు వచ్చేసి 9కి వస్తా అని చెప్పేసి అన్నాడు. ఆ లోపు ఇంకా అన్నీ ఏవైతే కూరాడు కుండలు అవి ఉంటాయి కదా మన సైడు, సో అక్క వాళ్ళు కూడా సేమ్ అలాగే చేసుకుంటారు అన్నట్టు. అంటే మాకు ఎంతవరకు తెలుసో అంతవరకు అయితే ఇంకా చేసే పనులన్నీ చేసేసినాము. సో ఇండియాలో లాగా అన్నీ పర్టికులర్గా అన్నీ కావాలంటే కాలేవు ఇక్కడ. కొన్ని కొన్ని తెలుస్తాయి, కొన్ని కొన్ని తెలియవు. తెలిసిన మట్టుకైతే అన్నీ పర్ఫెక్ట్గా చేసినాము. ఇంకా అయ్యగారు కూడా వచ్చేసిండు. అదిగో అది పాత ఇల్లు అని చెప్పాను కదా, ఆ ఇంట్లో నుండి వెనకాల ఒక ఇల్లు ఉంటుంది. ఇల్లు అంటే అదేంటంటే దాన్ని గ్రానీ ఫ్లాట్ అంటారు. గ్రానీ ఫ్లాట్ అంటే వెనకాల ఒక పెద్ద షెడ్ అయితే ఉండే. ఆ షెడ్ని ఆ అక్క వాళ్ళు ఏం చేశారంటే దాన్ని ఒక సింగిల్ బెడ్రూమ్ లాగా కట్టించారు అన్నట్టు. కట్టించేసి దాన్ని అయితే రెంట్కి ఇవ్వడం కోసం అనేసి ఆ సింగిల్ బెడ్రూమ్ చేశారు. దానికే గృహప్రవేశం జరిపించారన్నమాట. అది చెప్పడానికి ఏంటంటే గ్రానీ ఫ్లాట్ అంటారు. సో గ్రానీ ఫ్లాట్ అయినా కూడా ఇంకా ఇల్లుకి మనము ప్రతి ఒక్కటి ఎలాగైతే చేస్తారో అన్నీ A to Z అన్నీ సత్యనారాయణ పూజ, హోమము, ఇంకా అన్నీ మొత్తము A to Z అన్నీ చేశారన్నట్టు. ఇల్లు మాత్రం లోపట చిన్నగా ఉన్నా కూడా చాలా మంచిగా ఉంది. ఇక్కడ ఏంటంటే ఇంకా ఫ్రెండ్సే రిలేటివ్స్, రిలేటివ్సే ఫ్రెండ్స్ లాగా ఇంకా అన్నిటికీ ఏదైనా కూడా మాకు మేమే చేసుకుంటాం అన్నట్టు. అందుకే మేమే అన్నీ తలా ఒకటి పట్టుకొనేసి అయితే గృహప్రవేశానికి రెడీ అయిపోయినాము. ఇంకా నా కూతురు అయితే మంగళహారతి పట్టేసుకుంది. ఇక్కడ ఏంటంటే నేను వచ్చిన దగ్గర నుండి ఇదే ఫస్ట్ టైము ఒక షెడ్ని గ్రానీ ఫ్లాట్ అంటారు. దానికి ఇట్లా ఒక సింగిల్ బెడ్రూమ్ లాగా కూడా చేసుకోవచ్చు. అట్లాంటివి నేను ఎప్పుడు చూడలేదు, నేను కూడా ఫస్ట్ టైమే చూశాను. కానీ సూపర్గా ఈ అక్క వాళ్ళు చేసిన తర్వాత చూసినాము, చాలా బాగా చేసిర్రు. లోపట అన్నీ ప్రతి ఒక్కటి ఇంకా వాషింగ్ మిషన్తో సహా మొత్తం కిచెన్, సింగిల్ బెడ్రూమ్ మొత్తం ఇల్లు లాగా లోపట బయట నుండి చూస్తే షెడ్ లాగా కనబడుతుంది, కానీ లోపలికి వెళ్ళి చూస్తే సూపర్గా ఉంది ఇల్లు అయితే. ఇంకా గృహప్రవేశం అయితే అయిపోతుంది. ఎందుకని అంటే అయ్యగారు వచ్చేసిండు, లోపట పూజకి కావాల్సినవి అన్నీ రెడీ చేసేసిండు. ఇంకా మేమైతే బయట ఏవైతే గుమ్మడికాయ కొట్టడం అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ చేసేసుకొని మేమైతే లోపలికి ఎంట్రీ ఇచ్చేసినాము. ఇంకా లోపటినైతే చూడండి, చాలా బాగుంది.
దాని కాస్ట్ 34 లక్షలు అయింది సార్.
పువ్వులు పెట్టాలి. పువ్వులు కావాలి, పువ్వులు కావాలి, అగరబత్తి కావాలి.
ఏది ముట్టినా అసలు మహే. ఓకే, మీరు చేయగలుగుతారా? ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఇంకా పాలు పొంగియడానికి అయితే రెడీ చేస్తున్నాము. యాక్చువల్లీ ఏంటంటే అక్కడ స్టవ్ వస్తుంది, ఇంకా స్టవ్ అయితే ఫిక్స్ చేయలేదు. సో స్టవ్ ఫిక్స్ చేయలేదు అనేసి అక్క వాళ్ళు ఒక కొత్త స్టవ్ తీసుకొచ్చిళ్ళు చిన్నది. దానికి గ్యాస్ సిలిండర్ ఫిట్ చేసేసి ఇంకా పాలు పొంగియడానికి అయితే మేమైతే దాన్ని స్టవ్ ఏరియాలో ఆ చిన్న స్టవ్ని పెట్టేసి ఇంకా పాలు పొంగిచ్చేసినాము.
బ్రహ్మణే నమః. ఓం ఉత్తిష్టంతు భూతపిశాచాయేతేషాం భూమిభారకాయతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభేదోం మాపః సర్పంతు ఏ భూతా ఏ భూతా భూమికారకాశే శ్రీశైలస్య ఆగ్నేయదిగ్భాగే సువర్ణద్వీపనామ అస్త్రాలయాదేశే అస్త్రాలయాగండే పట్టు మహానగరే సాగరతటే.
ఇంక ఇక్కడైతే నవగ్రహాల పూజ అయితే స్టార్ట్ చేసిండు అయ్యగారు. ఈ అయ్యగారు వచ్చేసి మాకైతే తెలుగు అయ్యగారే దొరికారు. మామూలుగా ఇక్కడ తెలుగు అయ్యగారులు చాలా తక్కువ. సో తెలుగు అయ్యగారే ఫస్ట్ నవగ్రహాల పూజ స్టార్ట్ చేసిండు. నవగ్రహాల పూజ అయిపోగానే ఇంకా సత్యనారాయణ స్వామి పూజ, గణపతి పూజ అన్నీ చేసిండు. ఒకదాని తర్వాత ఒకటి పూజలు మాత్రం బాగా జరిగినాయి. దగ్గర దగ్గర ఒక 3-4 గంటలు అయితే పట్టింది. మేము పొద్దున 9కి స్టార్ట్ చేస్తే 12:30 అట్లా అయ్యింది పూజలు అన్నీ అయిపోయేసరికి. ఇంక ఇక్కడ లోపట ఏదైతే నవగ్రహాలు గణపతి పూజ అయిపోయేలోపు ఇక్కడ బయటనైతే హోమం కోసం ఇంకా హోమానికి కావాల్సింది రెడీ చేస్తున్నారు. సో ఇగో ఇదే వచ్చేసి అక్క వాళ్ళ ఇంట్లో మొత్తం ఆల్మోస్ట్ అంతా గార్డెనింగే ఉంటాయి. చెట్లు, బీరకాయలు, సోరకాయలు, దొండకాయలు ప్రతి ఒక్క చెట్టు అయితే ఉంటుంది. వెనకాల నేను షెడ్డు అని చెప్పాను కదా, ఇదిగో ఇదే. బయట నుండి చూస్తే మాత్రం షెడ్ లాగా కనబడుతుంది. సో ఈ షెడ్డునే లోపట మొత్తము సింగిల్ బెడ్రూమ్ లాగా చేసేసిండ్రు అన్నట్టు. చూడండి, బయట మొత్తం జస్ట్ ఓన్లీ ఏదో పాత సామాన్లు పెట్టుకునే షెడ్ లాగా ఉంటుంది. ఇంతకు ముందు అట్లనే ఉండే గరాజ్ లాగా సామాన్ పెట్టుకోవడానికి. సో దాన్ని మాత్రం ఇదిగో లోపట మొత్తం రెనోవేట్ చేసేసి ఇట్లా కిచెన్, సింగిల్ బెడ్రూమ్ లాగా మొత్తం హాలు. ఇంకా దీంట్లో మాత్రం నాకు హైలైట్గా నచ్చింది ఏంటంటే బాత్రూంలో మిర్రరు సూపర్గా వచ్చింది. సో చూడండి ఎంత మంచిగా ఉందో.
సో బయట అయితే పూజ జరుగుతుంది. నేనైతే ఇంకా ఇల్లు ఒకసారి మొత్తం వీడియో తీద్దాం అనేసి అయితే ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేసేసిన. డెకరేషన్ కూడా మా ఫ్రెండ్ వాళ్ళే చేశారు. సో అవన్నీ పువ్వులన్నీ ఇండియా నుండి తీసుకొచ్చినాయి. సో ఎవరికి ఫంక్షన్ ఎట్లాంటి చిన్న చిన్న పూజలు అట్లాంటివి అయితే వాళ్ళే అవి తీసుకొచ్చి డెకరేషన్ అయితే చేస్తారు. చాలా మంచిగా చేసిర్రు డెకరేషన్ కూడా.
సుధారమన్వితం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మాధవ్యోసానీతి ఏకద బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయుస్థేజో దదాతి. నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. భక్తిహీనం గణాధిప
భక్తిహీనం గణాధిప యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు.
యత్ పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు మే. అనయా ధ్యానవాహనాది షోడశోపచార పూజాన్ భగవాన్ సర్వాత్మ శ్రీ మహాగణాధిపతి సుప్రీతోరదో భూత్వా ఉత్తరకర్మణ్యభిఘ్నమస్తు బ్రువంతో బృహంతు ఉత్తరకర్మణ్యభిఘ్నమస్తు. శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే వనస్పతాన శృణ్వన్నో దివిస్తేదసాదనం. ఓం శ్రీ మహాగణపతే నమః. గణపతిం లోకపాలకం ఆవాహయామి స్నపయామి పూజయామి. ఓం బ్రహ్మదేవానాం పదవీ కవీనాం విప్రాణాం మహిషో మృగాణాం శోనో గృదానగుం స్వదితిర్నానాగుం సోమపవిత్రమత్యేతి రేభన్ బ్రహ్మం లోకపాలకం ఆవాహయామి స్నపయామి.
నువ్వు పర్ఫెక్ట్గా వేస్తావు రూపా.
మన వంటలు
చూడండి, మా రూపానైతే పూర్ణాలు వేస్తుంది చాలా బాగా. పూర్ణాలు వేయడంలో పర్ఫెక్ట్ రూప.
చూసినాక తీసినాక చెప్తా మళ్ళీ.
మా ప్రవళి వచ్చేసి అయితే ఇగో చూస్తుంది ఎలా వేస్తున్నారా అని.
పదం సమూఢమాస భాగం శ్రే స్వాహా. ఓం విష్ణవే స్వాహా. విష్ణవేదం ఓం తద్రుద్రాయ ప్రయేసే మీడుష్టమాయతవ్యసే వోచే వశంతకం హృదయ సర్భోశ్వేష రుద్రస్తస్మై రుద్రాయ నమో అస్తు.
సో మేమేందనంటే ఇంకా బయట హోమం జరుగుతుంది. సో హోమం జరిగేలోపు ఇంకా కిచెన్లో కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయనేసి మేమైతే వెళ్ళిపోయినాము. సో హోమం దగ్గర అయితే లేము. పూర్ణాలు వేయడం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే పూజ దగ్గరకు వచ్చేసరికి హోమం అయిపోయి సత్యనారాయణ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము కూడా వచ్చేసి పూజ దగ్గరనైతే కూర్చున్నాము.
తావత్వం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. ఓం ధ్యాయే సత్యం గుణాతీతం యచ్చభవ్యం ఉదామృతత్వస్యేషానః యదన్నేనా.
తిరోహతి కల్పద్రమూలే మణివేది మధ్య సుగంధీని మాలిత్యాది వై ప్రభో మయా హృతాని పూజార్థం పుష్పాని ప్రతిగుహ్యతాం. శ్రీ రమాదేవి సత్యస్వామి నమః. పుష్పమాలాన్ సమర్పయామి. కుందపుష్పదంతాన్ పూజయామి. ఓం సూర్యచంద్రాగ్నిధారిణే నమః. నేత్రే పూజయామి. ఓం సహస్రశిరసే నమః. శిరః పూజయామి. ఓం శ్రీ రమాదేవి శ్రియా మహాపరిపాలయ సామ్రాజ్యం చ విరాజం చ వీష్టీర్యాతనోకే లక్ష్మీరాష్ట్రస్యాం కిం దుర్గావతి శ్రీరస్తం చ సన్మంగళాని భవంతు. ఓం మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళాయతనో హరి సర్వమంగళమాంగళ్యం.
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. చూసిన వారికి చూసిన ఫలము శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కనులేక నారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
ఓం మంగళం భగవాన్.
ఫైనల్గా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇదిగో నా కూతురు, నా చిన్న కూతురు అయితే పొద్దున ఎప్పుడో ఇంటి దగ్గర వెళ్ళినప్పుడు కనబడ్డది కెమెరాల. సో ఇంతవరకు అయితే మళ్ళీ ఇప్పుడు లాస్ట్కి అది కూడా బలవంతంగా తీసుకొచ్చి దండం పెట్టుకో అంటే మాత్రమే వచ్చింది. పిల్లలందరూ వచ్చేసరికి ఏందని అంటే ఎక్కడనో బయట ఎక్కడనో వెళ్ళి అందరు పిల్లలందరూ బయటనే ఆడుకుంటున్నారు. అసలు పూజ దగ్గరికి పిలిస్తే రానే రాలేదు. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోతే ఇంకా పూజ అయిపోయేదాకా అసలు కంటికి కూడా కనబడలేదు. ఎక్కడికన్నా వెళ్తే పిల్లలు ఉన్నారు అని అంటే నా బిడ్డ అసలు మా దగ్గరికి రానే రాదు. ఇంకా అప్పటికే 1:30 అయిపోయింది పూజ అంతా అయిపోయేసరికి. ఇక్కడ వంటలు కూడా అన్నీ రెడీ అయిపోయినాయి. సో కూరలు వంటలు అన్నీ మా ఫ్రెండ్స్ వాళ్ళే చేసిర్రు, ఇంటి దగ్గర చేసినాయి ఇవన్నీ. సో మేము అందరం అయితే భోజనం చేయడానికి వచ్చేసినాము. ఇంకా అందరం కలిసి ఒకటేసారి కూర్చొని తినేసినాము.
ఫైనల్లీ మేమైతే ఇంటికి వచ్చేసినాము. ఫుల్ టైర్డ్ అయిపోయినాము. నైట్ 8:30 అయిపోతుంది టైము. ఇప్పుడే ఇంటికి వచ్చేసినాము. ఇది ఇవాల్టి మా వ్లాగ్. మీకు కానీ మా వీడియో నచ్చితే please like and share, subscribe my channel. Bye.
Bye.